చిన్న చిన్న ఈగలు దోమలు అయితే దొరుకుతూ ఉన్నాయి. అసలైనటువంటి దొరకాల్సినటువంటి పెద్ద పెద్ద తిమింగలాలు అయితే ఇంకా దొరకలేదు. అవి కూడా దొరుకుతాయి అని చెప్పని ప్రస్తుతం జరుగుతున్నటువంటి విచారణ బట్టి తెలుస్తూ ఉంది. ఎందుకని అంటున్నానంటే సత్యం బాలాజీ చిన్నదేం కాదు. సత్యం బాలాజీ ఉన్నటువంటి ఎక్స్పోర్టర్స్లో చాలా పెద్ద ఎక్స్పోర్టర్. వాళ్ళది రాయ్పూర్ సెంట్రిక్గా నడుస్తుంది. ఎక్కువగా వీళ్ళు అదర్ స్టేట్స్ నుంచి తెలంగాణ లేకపోతే ఒడిస్సా అటువైపు నుంచి ఎక్కువగా వీళ్ళు ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేయటం జరిగింది. కాకపోతే సత్యం బాలాజీతో పాటు అసలైనటువంటి కొంతమంది వ్యక్తులు ఇంకా ఉన్నటువంటి వాళ్ళు కూడా త్వరలో వాళ్ళను కూడా పూర్తి స్థాయిలో ప్రభుత్వం వారి మీద కూడా కేసులు నమోదు చేయబోతుంది అని అయితే స్పష్టంగా అర్థమవుతుంది. సరే, స్టెల్లా ఫిష్ స్టెల్లా షిప్కు సంబంధించి ఒక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఈరోజు వాళ్ళు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయటం జరిగింది. ఎవరు ఈ స్టెల్లా ఫిష్లో ఎవరైతే లోడ్ చేయాల్సినటువంటి రైస్ లోడ్ చేయాల్సినటువంటి వాళ్ళు, ఇప్పుడు స్టెల్లా ఫిష్ షిప్ పరిస్థితి ఏంటంటే అది ఇటు ఎందుకు వాళ్ళు ప్రస్తుతం దాంట్లో పీడిఎస్ రైస్ దొరికింది కాబట్టి అక్కడ ఉన్నటువంటి పోర్ట్ ఆఫీసర్ దాన్ని నిలుపుదల చేసి ఉంచారు. దానికి నిలుపుదల చేసి ఉంచినటువంటి పరిస్థితుల నేపథ్యంలో ప్రభుత్వం వాళ్ళు ఎవరైతే దీంట్లో రైస్ని లోడ్ చేయాల్సినటువంటి వాళ్ళు మీరు ఎందుకు కారణాలు చెప్పండి, లేదా మాకు అనుమతి ఇవ్వండి, మాకు మేము షిప్లో లోడ్ చేసుకుంటామని అడగటంతో దీనికి ప్రభుత్వం నుంచి పూర్తి స్థాయిలో ఆదేశాలు వచ్చేంత వరకు మేము దీనిపైన ముందుకు వెళ్ళటానికి సాధ్యం కాదని పోర్టు అధికారి అయినటువంటి ధర్మశాస్త్రి చెప్పడంతో వారు కోర్టును ఆశ్రయించడం, కోర్టు ఈరోజు దీనిపైన వాదనలు విని పంతొమ్మిదవ తారీఖు ఈ కేసుని వాయిదా వేయటం జరిగింది. పంతొమ్మిదవ తారీఖు ఈ కేసు మరలా మరొకసారి దీని మీద ఆర్గ్యుమెంట్ జరిగేటువంటి అవకాశం ఉంది. సరే, ఈరోజు అనుకోకుండా ఎవరైతే కాకినాడ జిల్లా కలెక్టర్ దీనిపైన ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించారు. గతంలో ఆయన ఆరు వందల నలభై మెట్రిక్ టన్నులు లోపల పీడిఎస్ రైస్ని గుర్తించాము. ఆ పీడిఎస్ రైస్ గతంలో మేము సీజ్ చేసినటువంటి పీడిఎస్ రైసే ఆ రైసు వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి లోపలికి తీసుకెళ్లారు అని చెప్పారు. మరి ఈరోజు అదే షాన్ మోహన్ ఈరోజు కాకినాడ జిల్లా కలెక్టర్ ఇంకొక ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించి పదమూడు వందల యాభై మెట్రిక్ టన్నులు గుర్తించడం జరిగింది. ఈ యాభై ఆ పదమూడు వందల యాభై మెట్రిక్ టన్నులని వాటిని బయటికి తీసుకొచ్చేందుకు ఎక్కడైతే షిప్లో ఉన్నటువంటి వాటన్నిటిని కూడా ఆ వెజల్లో ఉన్నటువంటి వాటన్నిటిని కూడా బయటికి తీసుకొచ్చేందుకు మేము ఆ ప్రణాళిక తీసుకున్నాము, అందుకని బయటికి తీసుకొస్తున్నామని చెప్పారు. అంటే షాన్ మోహన్ గారు గతంలో ఇచ్చినటువంటి స్టేట్మెంట్కి ఇప్పుడు ఇచ్చినటువంటి స్టేట్మెంట్కి వ్యత్యాసం ఏర్పడింది. ఆయన గతంలో చెప్పినటువంటిది ఆరు వందల నలభై ఉందన్నారు. అంటే ఆయన లోపలికి వెళ్ళి పూర్తి స్థాయిలో పర్యవేక్షణ చేయలేదు. నెంబర్ వన్, ఎవరైతే స్వయంగా మంత్రి ఆదేశాలు ఇచ్చినప్పటికీ ఆయన తుతూ మంత్రంగానే దానిపైన విచారణ చేపట్టారు. అది ఆ రోజు కనుక ఆయన పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి ఈ పదమూడు వందల ఇరవై లేక వెయ్యి ఏదైతే ఆయన క్లియర్గా క్లారిటీగా ప్రభుత్వానికి కమ్యూనికేషన్ ఇచ్చి ఆయన కానీ చెప్పినట్లయితే ఈరోజు ప్రభుత్వానికి కూడా విమర్శ వచ్చి ఉండేది కాదు. ప్రభుత్వానికి కూడా ఒక విమర్శ వచ్చింది. కలెక్టర్ గారు వీళ్ళు ఆరు వందల నలభై అన్నారు, మళ్ళీ ప్రభుత్వం దానిపైన పూర్తి స్థాయి విచారణ చేస్తే మరి పదమూడు వందల యాభై అంటున్నారు, మరి కలెక్టర్ గారు కూడా తప్పు చేశారు కదా, మరి షాన్ మోహన్ గారి మీద కలెక్టర్ గారి మీద ఏం చర్యలు తీసుకుంటుంది ప్రభుత్వం అని చెప్పని కూడా ప్రశ్నిస్తున్నారు. అంటే కలెక్టర్ గారి యొక్క సరైనటువంటి దర్యాప్తు, సరైనటువంటి విచారణ, సరైనటువంటి వాటిని పరిశీలించకుండా ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంటు అది కొంత ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు తీసుకురావడం జరిగింది. సరే, చెడ్డ పేరు అంటే ఒక విమర్శ, దాని మీద విమర్శలు చేస్తున్నారు. సరే, ఈరోజు ఆయన చివరికి క్లియర్గా ఏం చేశారంటే దాని మీద పూర్తి స్థాయిగా ఒక కమిటీని వేశారు. ఆ కమిటీ వెళ్ళింది, పోలీసులు, civil supplies, vigilance, task force అందరూ కలిసి విచారణ చేసి దాంట్లో పదమూడు వందల యాభై మెట్రిక్ టన్నులు ఉంది, దాని మొత్తాన్ని కూడా గుర్తించామని చెప్పారు. దానిపై ఈరోజు ఆ పదమూడు వందల యాభై మెట్రిక్ టన్నుల్ని తీసుకొచ్చి బయట పెట్టడానికి పెట్టిన తరువాత అప్పుడు ఈ లోడింగ్ ఏం చేయాలి, ఈ బయట ఉన్నటువంటి సరుకుని ఏం లోడ్ చేయాలనే దానికోసం ఒక ప్రణాళిక రూపొందించి అప్పుడు తర్వాత ఇచ్చేసి అప్పుడు దానిపైన ప్రభుత్వం అనుమతి ఇస్తే అప్పుడు పోర్టు అధికారి దీనికి పర్మిషన్ ఇవ్వటం జరిగింది. అప్పటి వరకు ఇది ఇక్కడే ఉండిపోతుంది. అంటే మినిమం జనవరిలోనే స్టెల్లా షిప్కి పర్మిషన్ లభిస్తుంది. జనవరి వరకు స్టెల్లా షిప్ అలా నీళ్ళల్లో అలా ఉండిపోతుంది. అందరూ కూడా ఏంటి అంటే ఒక షిప్ అంటే ఏంటి అని అనుకుంటున్నారు. యాభై వేల మెట్రిక్ టన్నులు ఆ షిప్లో లోడ్ చేయొచ్చు. యాభై వేల మెట్రిక్ టన్నులు అంటే రాజుగారు ఎన్ని గూడాలు కావాలి, ఎన్ని గోడౌన్స్ కావాలి? దాదాపు ఒక ఐదు ఆరు గోడౌన్స్, పెద్ద గోడౌన్స్ అయితే కానీ సాధ్యం కాదు. యాభై వేల మెట్రిక్ టన్నులు అంటే ఒక లారీ ఇరవై ఐదు టన్నులు ఉంటుంది. ఒక లారీ ఇరవై ఐదు టన్నులు ఉంటుంది. మరి యాభై వేల మెట్రిక్ టన్నులు కావాలంటే ఎన్ని వేల లారీలు లోడ్ అయితే కానీ ఒక విజిల్లో పట్టవు. అంటే అంత పెద్ద షిప్లు అనమాట, అంత పెద్ద విజిల్స్. మరి వాటిని మొత్తం ఇప్పుడు ముప్పై ఐదు వేల టన్నులు లోడ్ అయ్యి ఉంది. మరి ముప్పై ఐదు వేల టన్ను మెట్రిక్ టన్ను లోడ్ అయిన దాన్ని ఓపెన్ చేసి చూడగలుగుతారా? సాధ్యం కూడా అయ్యేటువంటి పరిస్థితి. లోడ్ అయిన తరువాత దాన్ని చెక్ చేయటం, దాన్ని కిందకు పోయి మొత్తం తీసి చూడటం అనేటువంటిది చాలా కష్టసాధ్యంతో కూడుకున్నటువంటి పని. సరే, ఏదేమైనప్పటికీ ఇప్పుడు ఓవరాల్గా ఏంటంటే వాళ్ళు పదమూడు వందల యాభై మెట్రిక్ టన్నులుగా గుర్తించామన్నారు. సరే, వాటిని ఆ లోపల ఉన్నటువంటి పదమూడు వందల యాభై టన్నులు తీసుకొచ్చి ప్రస్తుతం ఇప్పుడు బయట వేస్తున్నారంటే పవన్ కళ్యాణ్ గారి దెబ్బకి మొత్తం లోపల ఉన్నటువంటి ఆ పీడిఎస్ రైస్ని బయటికి తీసుకొచ్చి బయట వేస్తున్నారు. ఆ బయట వేసిన తర్వాత దీనికి తర్వాత జరిగేటువంటి ప్రాసెస్లో సరే ఇప్పుడు అది బయటకు వచ్చిన తర్వాత అది వెజిల్ పంపించాలి కదా. షిప్ను అయితే ప్రస్తుతం ఇప్పుడు సీజ్ చేసి ఉంచారు. సీజ్ చేయలే, సీజ్ మీన్స్ అంటే అది అట్లా ఉండిపోయింది. దానికి సీజ్ ఉత్తర్వులు కానీ లేకపోతే ఇంకోటి కానీ సాధ్యం కాదు. ఎందుకంటే ఇది ఇప్పటికే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దీని మీద ఒక లేఖ రాసింది, అసలు ఏంటి ఎక్స్పోర్ట్ ఏం జరిగింది, what is what అని రాసింది. రెండోది ఇంకోటి కూడా సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం ఇంకొక లేఖ కూడా రాసింది. అదేంటంటే ఇది రెండు దేశాలకు మధ్యకు సంబంధించినటువంటి ఒక రవాణా అంటే ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్కు సంబంధించిన అంశం. దీనిపైన ఎప్పటిలోపు మీరు ఈ వెజల్ని ఈ ఈ స్టెల్లా షిప్ను రిలీజ్ చేస్తారో తెలియచేయండి అని కూడా కేంద్ర ప్రభుత్వం మరొక లేఖ రాయడం జరిగింది. అంటే నేషనల్ ఎక్స్పోర్ట్కు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్. సరే, ఇదొక ప్రాసెస్. సరే, ఇప్పుడు ఏంటి నెక్స్ట్ మంత్ అంటే జనవరిలో మరి స్టెల్లా షిప్కి మోక్షం లభిస్తుంది. సరే, అది వెళుతుంది. ఇది ఓవరాల్గా ఆ అంశానికి సంబంధించిన అంశం. సత్యం బాలాజీ అంటావు, సత్యం బాలాజీ కంటే ఇంకా ముదురు టెంకెలో మామూలుగా అసలు మొత్తం ఆ సామ్రాజ్యాన్ని ఏలినటువంటి వాళ్ళు, ఆ సామ్రాజ్యంలో చాలా ఏంటి సముద్రం ఎంత లోతుందంటే ఎలా చెప్తాం, ఎంత లోతుండిద్ది అనేది చెప్పలేం. అంత లోతులో తవ్వినటువంటి రైస్ మాఫియా చేసినటువంటి చాలా అంశాలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా రేపు విజిలెన్స్ ఎంక్వైరీ కమిటీ వీటన్నిటిని పూర్తి స్థాయిలో విచారణ చేస్తే బయటకు వస్తుంది. సరే, ఇదొక అంశం. వీటితో పాటు ఇప్పుడు అధికారులు కొత్త పాత్రను పోషిస్తున్నారట. ఎవరు విజిలెన్స్ వాళ్ళు కావచ్చు, ఇంకొక అధికార యంత్రాంగం కావచ్చు. వాళ్ళ పాత్ర ఏంటి అంటే ఇప్పుడు ఈ ఎనభై తొమ్మిది మిల్స్ ఈ పదమూడు కంపెనీలు మొన్న వాటికి రైస్ సప్లై చేసినటువంటి వాళ్ళ దగ్గరికి ఈ ఎనభై తొమ్మిది కంపెనీలు పిలిపియటం, వాళ్ళకి నోటీసులు ఇవ్వటం, వాళ్ళ సంగతి మా సంగతి ఏంటని మాట్లాడేటువంటి పరిస్థితి వచ్చిందట. అది కూడా దానికి సంబంధించిన రిపోర్టును కూడా ఇంకోటి ప్రభుత్వం రెడీ చేస్తుంది. అటువంటి ఏదైతే చేస్తున్నారో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవటానికి ప్రభుత్వం సన్నద్ధం అవుతుందనేటువంటిది మరొక సమాచారం. సరే, ఇది ఒక స్టెప్పు. ఇక ఈ ప్రక్రియలోనే కాకినాడలో మనం లలిత రైస్ అని చెప్పని రాజుగారు మీరు వినే ఉంటారు, అందరికీ తెలుసు. లలిత రైస్ అంటే రైస్ అంటే అది ఒక బ్రాండ్. ఆ లలిత రైస్కు సంబంధించినటువంటిది ఆ కంపెనీ పైన IT raids జరుగుతున్నాయి. గత నాలుగు రోజులుగా IT raids జరుగుతున్నాయి. ఈ IT రైడ్స్లో IT అధికారులు కూడా ఆశ్చర్యపోయేటువంటి, భయపడేటువంటి సంఘటనలు ఆ IT అధికారులకి అక్కడ చోటు చేసుకున్నవట. ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్ మొత్తం ఎక్కడా జరగనటువంటి మనీ విత్డ్రాయల్స్, అంటే అకౌంట్లో నుంచి కోట్లకు కోట్ల రూపాయలు మనీ విత్డ్రాయల్స్ జరిగినాయట. దాదాపు మూడు వందల కోట్లకు పైగా, ఇప్పటికి వాళ్ళకు వచ్చినటువంటి లెక్క మూడు వందల కోట్ల రూపాయలకు పైగా మనీ విత్డ్రాయల్స్ జరిగినాయట. అందుట్లో ఎలక్షన్ ముందు, అంటే కరెక్ట్గా ఎలక్షన్ టైంలో దాదాపు సుమారుగా వంద కోట్ల రూపాయలు ఆ టైంలో జరిగిందట. అంటే ఇంత డబ్బు మనీ అసలు విత్డ్రాయల్స్ ఎలా జరిగినాయి, ఇంత డబ్బు ఎలా విత్డ్రాయల్ చేశారు, సరే చేసినటువంటి వాళ్ళు ఈ డబ్బు ఎక్కడికి పంపించారు, ఎవరి దగ్గరకు పంపించారు, ఎవరికి అందజేశారు, ఆ డబ్బుని ఏం చేశారు, అంటే ఏమైనా దాన్ని కూడా ఏదైనా షిప్పులో పెట్టి ఎక్కడికైనా తరలించారా, లేక ఎక్కడన్నా తొవ్వి ఎక్కడన్నా దాన్ని దాపెట్టారా? అంటే మూడు నాలుగు వందల కోట్ల రూపాయల మనీ విత్డ్రాయల్స్ అని అంటే ఒక్క లలిత రైస్కు సంబంధించి ఊహించేటువంటి పరిణామం. మరి ఎలక్షన్ ముందు చేశారు అని అంటే అది ఎవరికి ఇచ్చారు? మరి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి ఎలక్షన్ సమయంలో పూర్తి సహాయ సహకారాలుగా అండదండలుగా వ్యవహరించారు లలితా రైస్ వాళ్ళు అని చెప్పి ఎవరైతే శ్రీనివాస్ కావచ్చు, మిట్టే శ్రీనివాస్ కావచ్చు, మిట్టే ప్రసాద్ గారు కావచ్చు, వాళ్ళ మీద ఆ విమర్శలు ఉన్నాయి. సరే, అది వాస్తవం మనకు తెలియదు, కానీ మనీ విత్డ్రాయల్స్ జరిగినటువంటి అంశాన్ని అయితే మాత్రం IT అధికారులు గుర్తించారు. మరి ఆ ఆ మనీ విత్డ్రాయల్స్ ఎవరికి ఇచ్చుంటారు? మరి ద్వారంపూడి గారికి ఇచ్చారా, లేకపోతే వైసీపీ పార్టీకి ఇచ్చారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చారా, లేకపోతే ఇంకెవరికైనా ఇచ్చారో తెలియదు. కానీ మొత్తానికైతే ఆ టైంలో విత్డ్రాయల్ చేసినటువంటిది మాత్రం వాళ్ళ దగ్గర స్పష్టంగా జరిగింది. ఓకే, ఇది ఒక అంశం. అసలు మరి మూడు వందల కోట్లు నాలుగు వందల కోట్లు విత్డ్రాయల్స్ చేస్తే ఏమైనవి అని అంటే ఇక్కడే ఒక IT అధికారులు ఒక క్లూను పట్టుకున్నారు. ఒక చిన్న క్లూను పట్టుకొని ఆ అంశం నుంచి ఒక సమగ్రమైనటువంటి ఒక రిపోర్టును రాబడుతున్నారట. అదేంటి అంటే ఆ సమాచారం దాదాపుగా ఐదు వందల ఎకరాలు కొనుగోలు చేశారంట రాజుగారు గత ఐదు సంవత్సరాలలో. ఐదు వందల ఎకరాలు అంటే సుమారుగా, సరే ఒక వంద తక్కువే ఉండొచ్చు, నాలుగు వందల ఎకరాలే అనుకుందాం. నాలుగు వందల ఎకరాలు కొనుగోలు చేశారట. అందులో వాళ్ళు కొనుగోలు చేసినటువంటి ఆ రికార్డ్స్ ప్రకారం, అంటే బెనామీ పేర్ల మీద పెట్టినాయి, వాళ్ళ పేర్ల మీద పెట్టినాయి, కంపెనీల పేర్ల మీద పెట్టినాయి. దాంట్లో నుంచి చూస్తే రంగ రంగంపేట రంగంపేట దగ్గర సుమారుగా వంద ఎకరాలు, సుమారుగా వంద ఎకరాలు. అట్లాగే కరప దగ్గర నలభై ఎకరాలు, విజయనగరము, విశాఖ నుంచి విజయనగరం దగ్గరలో ఆ ఆ ప్రాంతంలో ఎవరైతే మాజీ చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారితో కలిసి అక్కడ కూడా ల్యాండ్ సుమారుగా ఒక ఎనభై ఎకరము, విజయనగరము, శ్రీకాకుళము, వైజాగు, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, రీసెంట్గా Hyderabad రీసెంట్గా Hyderabad అంటే ఇంత పెద్ద ల్యాండ్ బ్యాంక్ని కొనుగోలు చేయటం అనేటువంటిది జనరల్గా అది ఈ ఫోర్ ఫైవ్ ఇయర్స్లోనే చోటు చేసుకున్నటువంటి వాటి లెక్కలన్నీ తీస్తే వారు ఈ డబ్బంతటిని కూడా, అంటే ఎలక్షన్ ఫండ్కు పోగా మిగిలినటువంటి డబ్బంతటిని కూడా విత్డ్రాయల్ చేసి ప్రభుత్వానికి కట్టాల్సినటువంటి ట్యాక్సులు ఎగ్గొట్టి, ఆ ట్యాక్సులు ఎగ్గొట్టినటువంటి డబ్బుని వాటిని ల్యాండ్ రూపంలోకి కన్వర్ట్ చేశారు అని గుర్తించారు.
Hyderabad.
ఇప్పుడు మనము ఎకరము ల్యాండు మనం ఎక్కడైనా చూస్తే మార్కెట్ ప్రభు గవర్నమెంట్ వాల్యూ ప్రకారంగా పది లక్షల రూపాయలు కనుక గవర్నమెంట్ వాల్యూ ఉంటే ఆ ల్యాండ్ కాస్ట్ మినిమం కోటి రూపాయల పైన ఉంటుంది కదా రాజుగారు.
Yeah
ఎక్కడైనా సరే ఆంధ్రప్రదేశ్ కాదు, తెలంగాణ కాదు, ల్యాండ్ రేటు గవర్నమెంట్ వాల్యూ కంటే పది రెట్లు ఎక్కువ ఉంటుంది.
అవును
మరి ఆ పది రెట్లు ఎట్లా? ఈ ఆ పది రెట్లు ఏం చేశారంటే దీంట్లో నుంచి క్యాష్ విత్డ్రా చేసిన దాన్ని ఆ క్యాష్ అటు డైవర్ట్ చేసేసి వీళ్ళు అకౌంట్ త్రూ కొనుగోలు చేసినటువంటి దాన్ని గవర్న అకౌంట్ త్రూ చెల్లించి ఈ రకంగా ఏదైతే ప్రభుత్వానికి చెల్లించాల్సినటువంటి ట్యాక్స్ మొత్తాన్ని దాదాపు ఎయిటీ పర్సెంట్ ట్యాక్స్ని వాళ్ళు ఎగ్గొట్టేందుకు ప్రయత్నం చేశారనేటువంటి దాన్ని ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు కనిపెట్టడం జరిగింది. దానిపైన వాళ్ళు ఒక పూర్తి స్థాయిలో ఒక క్లారిటీకి రావటం జరిగింది. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు విచారణ చేస్తూనే ఉన్నారు. ఎవరి దగ్గర? ఎవరైతే లలిత రైస్ వారి ఇంటిలో లేదా వారి కంపెనీల్లో దాదాపు పద్నాలుగు ప్రదేశాల్లో. మరొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఇక్కడ మనకి ఇంకొక ఒక ఇంకొక తిమింగలం దొరికింది. ఎక్కడ? ఈ ఈ విచారణలో లలిత రైస్ వాళ్ళ విచారణలోనే ఇంకొక తిమింగలం ఎవరు అని అంటే విజయ్ అగర్వాల్. విజయ్ అగర్వాల్ అంటే ఇక్కడ మళ్ళీ వినోద్ అగర్వాల్కి తమ్ముడు, వినోద్ అగర్వాల్కి తమ్ముడు, బిపిన్ అగర్వాల్కి అన్న. మళ్ళీ ఎక్కడికి వెళ్ళింది అంతా కూడా చూస్తే రాజుగారు, మళ్ళీ ఎక్కడికి వెళ్ళింది?
మళ్ళీ కాకినాడ కాకినాడ
మరలా ద్వారంపూడి వీరభద్రారెడ్డి, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, వినోద్ అగర్వాలు, బిపిన్ అగర్వాలు, భాస్కర్ రెడ్డి, ఓకే, మరలా ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి కొత్త యాక్టరు విజయ్ అగర్వాల్.
యా యా
ఈ విజయ్ అగర్వాల్ ఏంటి అసలు మొత్తం చూస్తే, విజయ్ అగర్వాల్ అనేటువంటి వ్యక్తి మరి ఎవరైతే ఈ రైస్ని అంటే ఈ ప్యాడీ బియ్యాన్ని కొనుగోలు చేయటం, అట్లాగే దాన్ని ఇవ్వటం, లేకపోతే వాళ్ళకి అమ్మటం, ఈ ఎవరైతే ఈ లలిత రైస్ శ్రీనివాస్ గారు అట్లాగే ప్రసాద్ వీళ్ళతోటి టైఅప్ అయ్యి ఇతను ఈ బిజినెస్ చేస్తాడట.
ఈ టైఅప్ అయి చేసేటువంటి దాంట్లో ఇతను కూడా ఎక్కువగా క్యాష్ విత్డ్రాయల్ చేయటం, ఎక్కువగా వీటికి సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్స్ వాళ్ళతో కలిపి చేయటం, ఇవన్నీ కూడా ప్రధానంగా వాళ్ళ దగ్గర చోటు చేసుకున్నటువంటి పరిస్థితి. ఇది కొత్తగా వచ్చినటువంటి అగర్వాల్ అంటే అగర్వాల్ నెట్వర్క్ ఒకరేమన్నా ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేస్తారు, ఒకరేమన్నా పీడిఎస్ రైస్ చేస్తారు, ఒకరేమన్నా ప్యాడీ రైస్ చేయటం, మళ్ళీ ఇంకొక నెట్వర్క్ చేయటం. అంటే మొత్తం రైస్ మాఫియా అనేటువంటి దాన్ని గుప్పెట్లో పెట్టుకొని వీళ్ళు ఎంత స్థాయిలో నెట్వర్క్ నడిపారు అనేటువంటిది కూడా చూడాలి. అయితే ఇప్పుడు ఎవరైతే విజయ్ అగర్వాల్ కొంత సమాచారాన్ని చెప్పారట IT అధికారులు, కొంత సమాచారాన్ని చెప్పలేదు. మరొక ఇద్దరు జయబాబు జయబాబు అనేటువంటి ఇంకొక వ్యక్తిని కూడా ఎవరైతే ఏజెంట్ ఈ rice paddy rice purchase agent cash withdrawal చేయటం కావచ్చు, వీళ్ళకి సప్లై చేయటం కావచ్చు, అతను కూడా విచారణకు పిలిచారు. అతను కూడా కొన్ని అంశాలు తెలియజేశాడు. అట్లాగే లోకేష్ అని చెప్పిన ఇంకొక ఏజెంట్ ఈస్ట్ గోదావరిలోనే అతను కూడా పిలిచారు, అతను కూడా కొన్ని అంశాలను తెలియజేశారు. ఇక ఇంకొక పదిహేను మంది పదహారు మంది వరకు ఇప్పటి వరకు ఆ విచారణని ఈ నాలుగు రోజులుగా జరిగినటువంటి అంశాలన్నింటినీ కూడా కొనసాగిస్తూ ఉన్నారు. సరే, ఇప్పుడు మట్టే శ్రీనివాసు, మట్టే ప్రసాదు వీరికి సంబంధించినటువంటి దాంట్లో ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు మాత్రం చాలా సమగ్రమైనటువంటి సమాచారాన్ని రాబట్టారు. ఈ సమగ్రమైనటువంటి సమాచారం ప్రకారంగా వారు గత ఐదు సంవత్సరాలుగా చేసినటువంటి మొత్తం ట్యాక్స్లు ఎంత ఎగ్గొట్టారు, ఏం చేశారు, ఎంతెంత వాళ్ళు ఈ భూములు కొన్నారు. సరే, ఇప్పుడు కష్టపడి సంపాదించుకోవటంలో కొనుక్కోవటంలో తప్పులేదు, వాళ్ళు వ్యాపారంలో సక్సెస్ అయి సంపాదించుకొని కొనుక్కోవటంలో తప్పులేదు. వంద కోట్ల రూపాయల బంగారాన్ని కొనుగోలు చేశారంటే తప్పులేదు, వంద కోట్ల రూపాయల బంగారాన్ని కొనుగోలు చేయడం తప్పులేదు. ఇప్పుడు అదానీనో అంబానీనో రిలయన్స్ వాళ్ళు వీళ్ళందరూ చేస్తే ఎవరన్నా అన్నారు, అందరూ సంతోషంగా ఓహో బ్రహ్మాండంగా చేశారు అంటున్నారు కదా రాజుగారు, దాంట్లో ఎటువంటి తప్పు లేదు. కాకపోతే వీళ్ళు ఈ ట్యాక్స్ ఎగ్జామ్షన్, ట్యాక్స్ కట్టాల్సినటువంటి ట్యాక్స్ కట్టకుండా వాటిని తక్కువగా చూపించుకుంటూ చాలా వరకు డైవర్ట్ చేశారు మనీని. వాళ్ళందరూ క్యాష్ విత్డ్రాయల్స్ రూపంలో ప్యాడీ కొంటున్నట్టుగా చూపించటం లేదా వాటికి సంబంధించినటువంటి చూపించటం, ఆ రకంగా తీసి ఆ ఆ క్యాష్ మొత్తాన్ని కూడా బిజినెస్ ఎవరైతే వాళ్ళ ప్రాపర్టీస్ని విపరీతంగా పెంచడం కోసం వాళ్ళు ప్రయత్నం చేశారని చెప్తున్నారు. ఈ లాస్ట్ త్రీ టూ ఇయర్స్లోనే మూడు వందల కోట్ల రూపాయలకు పైగా వాళ్ళు కొనుగోలు ఆస్తులు కొనుగోలు చేసినట్లుగా కూడా IT అధికారులు సమాచారం మనకు అందుతున్నటువంటి సమాచారం. సరే, ఏదైనా కానీ ఇప్పుడు వారు మూడు అంశాలలో ఒకటి ఎలక్షన్ టైంలో విత్డ్రాయల్ చేసినటువంటి వంద కోట్లు ఎక్కడికి పోయినాయి, ఎవరికి ఇచ్చారు అనేది ఒకటి. రెండు, మూడు వందల నుంచి నాలుగు వందల కోట్లు ఏదైతే ఈ త్రీ ఫోర్ ఇయర్స్లో వాళ్ళు విత్డ్రాయల్ చేశారో ఆ డబ్బు ఎక్కడికి పంపించారనేది రెండు. మూడు, విజయనగరంలో సిఎస్ ఎక్స్సిఎస్ జవహర్ రెడ్డి గారితో కలిసి కొనుగోలు చేసినటువంటి ఆ భూములు, వాటిలో వీళ్ళిద్దరికి ఉన్నటువంటి పాత్ర, వీటన్నిటికి సంబంధించినటువంటి అంశము, అలాగే ప్రభుత్వానికి కట్టాల్సినటువంటి ఏదైతే ఈ లలిత రైసుకు సంబంధించి కట్టాల్సినటువంటి కొనుగోలు అమ్మకాలకు సంబంధించి కట్టాల్సినటువంటి ఆ పనులు ఎంత ఎగ్గొట్టారు అనేటువంటి మొత్తం కూడా ఆ డేటాని సమగ్రంగా సేకరిస్తున్నారు. వీటితో పాటు కొన్ని ఎవరికి కూడా తెలియనటువంటి కొన్ని డాక్యుమెంట్స్ కూడా వాళ్ళకి దొరికినాయట. ఆ డాక్యుమెంట్స్లో కొంతమంది పేర్లు, కొన్ని కొంత ఎవరెవరికి పేమెంట్స్ ఇచ్చారు వాటన్నిటికి సమాచారం కూడా ఉందని, వాటన్నిటిని కూడా రాబడుతున్నారు అనేటువంటి సమాచారం. వీటికి సంబంధించి మనకి ఇంకొక వన్ ఆర్ టూ డేస్లో మరింత సమాచారం వచ్చేటువంటి అవకాశం ఉంది రాజుగారు. ఇది ఓవరాల్గా దీనికి సంబంధించినటువంటి అంశం ఇది.
యా,
దీనిపైన ఉదయ్ ఉన్నారా?
దీనికి సంబంధించిన బయట ఒకటి ఉంది సార్. యా
ప్లీజ్ ప్లే చేయండి.
ఈచ్ కన్సైన్మెంట్ లో ఒక శాంపిల్ తీసుకుని రావడం జరిగింది. అలా మనం పన్నెండు శాంపిల్స్ తీసుకురావడం జరిగింది. ఐదు హ్యాచెస్ లో four thousand tons of white rice ship మీద ఉండింది. టెస్ట్ జరిపిన జరిపిన తర్వాత దాన్ని ఒకటికి రెండు సార్లు వెరిఫై చేసుకున్న తర్వాత మొదట అనుకున్న సిక్స్ ఫార్టీ టన్స్ కి అదనంగా, సో ఆల్మోస్ట్ అదనంగా సిక్స్ ఎయిటీ టన్స్ కూడా దొరకడం, సో పూర్తి మొత్తం కలిపి almost thirteen hundred and twenty tons of P D S rice మనకి దొరికింది. అండ్ మొత్తం ఆ thirteen hundred and twenty tons కూడా one company by name Satyam Balaji Rice Industries Private Limited, ఆ ఎక్స్పోర్ట్ కి సంబంధించిన బ్యాగ్స్ అవి వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఏ రైస్ మిల్స్, తర్వాత ఏ గోడౌన్స్ లో స్టోర్ చేశారు ఎంక్వైరీ ఇప్పుడు జరుగుతుంది. ఇమీడియట్ గా మనం ఏదైతే గవర్నమెంట్ కి చెందాల్సిన పీడిఎస్ రైస్ ఉందో ఆ పీడిఎస్ రైస్ ని మనం అన్లోడ్ చేయించి షిప్ నుంచి గవర్నమెంట్ వారు సీజ్ చేసుకోవడం జరుగుతుంది. And it will take twenty four to forty eight hours కొంచెం వెదర్ బట్టి.
యా Vamsi.